గుట్టు చప్పుడు కాకుండా గంజాయి తరలిస్తున్న ముఠా సభ్యులను ప్రకాశం జిల్లా, నంద్యాల జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఒంగోలు డీఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ you Nagaraju వివరాలు వెల్లడించారు. టంగుటూరు మండలం కొండపి రోడ్డులో పోలీసులు, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో ఓ కారు మినీ లారీలో తనిఖీ చేయగా పాల ప్యాకెట్లు మాటున గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించారు. విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుంచి సేకరించిన గంజాయిని తమిళనాడు, కేరళ, ఏపీలోని పలు జిల్లాల్లో ఏజెంట్ల ద్వారా విక్రయిస్తున్నట్లు పోలీసులు విచారణలో వెల్లడైందన్నారు. అదేవిధంగా ఈ ముఠా ప్రకాశం జిల్లా కొండపి మండలం అనకర్లపూడికి చెందిన ఇద్దరికి 20 కిలోల గంజాయి ఇచ్చినట్లు తేలింది. ఈ ముఠాలో 8 మందిని అరెస్ట్ చేశారు. వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. మరో ముగ్గురిని అదుపులోకి తీసుకోవాల్సిందని పేర్కొన్నారు.
ఒంగోలు పోలీసులు సుమారు ఒక 110 కేజీల గంజాయిని గంజాయి రవాణా చేసి మరియు వాటిని కల్టివేట్ చేసి వాటిని తీసుకెళ్ళి తమిళనాడు, కేరళ, మన ఆంధ్రాలో విక్రయిస్తున్న ముఠాని ఈరోజు మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంట్లో కుండ్రపు నాయుడు అని ఒక వ్యక్తి, అతను నర్సీపట్నం మండలం, విశాఖపట్నం, బలిమెట్ట విలేజ్. అలాగే దినకరన్ అని ఇంకొకతను, అతను కూడా దిండిగల్, తమిళనాడు అతనిది. అట్లాగే సులేమాన్ సికిందర్ అని అతనిది కూడా పుట్టునగరం, పాలక్కాడ్ జిల్లా, కేరళ అతనిది. అట్లాగే వినీత్ అని అతను ఒకడున్నాడు, అతనిది కూడా అమిట్టాను, తరుసును, కనిమంగళ మంగళం, కోరంచి పోస్టు, పాలక్కాడ్ డిస్టిక్, కేరళ. అట్లాగే వీళ్ళతో పాటు ఉత్తమాన్ అలీ, అతను కురింజి, కునియత్తూరు, కోయంబత్తూరు, అతను తమిళనాడు అతనిది. అట్లాగే రియాజ్ అనే వ్యక్తి, అతనిది కూడా కోయంబత్తూరు అతనిది, సౌత్ ఉక్కడం. వీళ్ళతో పాటు మరియు ఇంకొక ఇద్దరిని కూడా చలమశెట్టి జగదీష్, ఇతని శృంగవరం, అనకాపల్లి డిస్టిక్ ఇతంది, నత్తవరం మండలం ఇతంది. అట్లాగే మన దగ్గర కొండేపి మండలంలో ఉండే ముప్పరాజు వెంకన్న అని కమ్మ అతను, అది అనకర్లపూడి, కొండేపి మండలం, అతన్ని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొదట మేము అనుమానం అంటే మాకు రాబడిన సమాచారం మేరకు ఈ బొలేరో వాహనాన్ని మేము అదుపులోకి తీసుకున్నప్పుడు దాంట్లో సుమారు 90 కేజీల గాంజాని దాని రవాణా అవుతుంది. వాళ్ళని అక్కడ పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని విచారించినప్పుడు వాళ్ళు ఈ మూడు రాష్ట్రాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఈ గంజాయిని మన నర్సీపట్నం ఆ ఏరియా నుంచి కల్టివేట్ చేసి వాటిని అక్కడి నుంచి ప్యాకింగ్ చేసి వాటిని జాగ్రత్తగా తీసుకొచ్చి వాటిని ఒక్కొక్కటి 2 కేజీల కింద ప్యాకింగ్ కింద మార్చి దాన్ని డెలివరీకి ఇవ్వటం జరిగింది. వీళ్ళు ఈ డెలివరీ తీసుకొని మన ఆంధ్ర, తమిళనాడు, కేరళ పోయే మార్గంలో వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళంతా కూడా ట్రాన్స్పోర్టర్స్ ఉంటారు, కొంతమంది పండిస్తున్నారు. అంటే ఈ నాయుడు అనే అతను పండిస్తాడు ఈ పంటని. సో వీళ్ళందరూ కూడా వీటిని తీసుకెళ్ళేసి మన ప్రాంతంలో ఉండే వాళ్ళకి అప్పుడే ఒక 60 కేజీలు అమ్మేసామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సమాచారం మేరకు మళ్ళా మేము కొండేపికి వెళ్ళి కొండేపిలో కూడా ఈ జగదీష్ అనే ఒక వ్యక్తిని, అట్లాగే వెంకన్న అనే వ్యక్తిని, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర కూడా ఒక 20 కేజీల గాంజా సీజ్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మన సింగరాయకొండ సిఐ గారు మరియు ఖాదర్ బాషా ఎస్ఐ మరియు టంగుటూరు తహసీల్దారు, విఓ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక టీంగా పనిచేసి ఈ కేసుని పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో ఇంత ప్రతిభావంతంగా అసలు ఎక్కడ నుంచి ఈ గంజాయి అనేది పండిస్తున్నారో, ఎవరైతే దాన్ని ప్యాకింగ్ చేసి తీసుకొస్తున్నారో, ఎవరికైతే ఇది డెలివరీ ఇస్తున్నారో, ఎవరైతే దీనికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, ఎవరికైతే ఇవి పోయి మళ్ళీ వాళ్ళు పెడ్లర్స్గా మారి ఆయా రాష్ట్రాల్లో అమ్ముతున్నారో దాదాపు అందరినీ కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది.